Hi friends, Cooking with Umadevi ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు super soft juicy restaurant style chicken మంచూరియన్ని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఈ టేస్టీ మంచూరియన్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కొని అందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని నెక్స్ట్ కారం 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకొని నెక్స్ట్ ఒక ఎగ్గుని తీసుకుని దానిలో ఎగ్ వైట్ వేసుకోవాలి. ఇలా కట్ చేసి మనం ఈ విధంగా చేస్తే ఓన్లీ ఎగ్ వైటే అందులో పడుతుంది. ఎల్లో పోర్షన్ని మనం తర్వాత ఆమ్లెట్ కానీ ఇంకా వేరే వంటల్లో వాడుకోవచ్చు. ఎగ్ వైట్ వేయటం వలన పకోడీలు సూపర్ సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
చికెన్ మంచూరియన్ ముక్కల కోసం మన చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బోన్లెస్ అయి ఉండాలి. ఇంకా బ్రెస్ట్ పీస్లు అయితే మంచిది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి కార్న్ఫ్లోర్ బాగా పట్టేటట్టు స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. ఇంకా ఇందులో బియ్య పిండి అలాంటివి వేయకూడదు. క్రిస్పీగా చేయట్లేదు, సాఫ్ట్గా చేస్తున్నాం. ఇప్పుడు ఇందులో half tea spoon soya sauce వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనం ప్యారలల్గా స్టవ్ మీద బాండి పెట్టి నూనె పోసుకోవాలి. నూనె కాగేలోపు ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కాగిన నూనెలో చికెన్ ముక్కల్ని పకోడీలాగా వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా కాలిన తర్వాత ఈ విధంగా స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అవి పక్కన పెట్టుకొని మిగిలిన చికెన్తో కూడా పకోడాలు వేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఓన్లీ 2 మినిట్స్ హై ఫ్లేమ్లో వేయించి తీసేయాలి. చికెన్ పకోడా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మంచూరియన్కి సరిపడా నూనె ఉంచి అందులో కట్ చేసుకున్న చిన్నుల్లిపాయల్ని వేసుకోవాలి. అలాగే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి.
ఇంకా ఇందులో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి అనుసారంగా పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇంకా ఇందులో ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్న సిమ్లా మిర్చిని వేసుకోవాలి. మీరు కూరలో స్వీట్నెస్ ఇష్టం ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని చక్కగా ఫ్రై చేసుకొని 1 టీ స్పూన్ చిల్లీ సాస్ వేసాను. తర్వాత చేసి పెట్టుకున్న పకోడీని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. దీని మొత్తాన్ని మనం హై ఫ్లేమ్లోనే చేయాలండి. మీరు సిటీస్లో ఉంటే డిఫరెంట్ కలర్ సిమ్లా మిర్చి దొరుకుతాయి, అవన్నీ ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇందులో నేను మంచూరియన్ గ్రేవీ ప్యాకెట్ ఇంట్లో ఉంటే అది వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే టొమాటో సాస్, చిల్లీ సాస్ 1 టేబుల్ spoon మరియు 1 టీ స్పూన్ సోయా సాస్ కలిపి ఈ చికెన్ పకోడాలో వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన చికెన్ పకోడీలో మీరు గ్రేవీ కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని నీళ్ళల్లో కలిపి పోసుకోవాలి. అదే స్నాక్స్ లాగా తినాలనుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ నీళ్ళలో కలిపి పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపి కొంతసేపు ఫ్రై చేయాలి. ఇలా తయారైన మంచూరియన్ని ఒకసారి టేస్ట్ చూస్తే ఉప్పు కనుక ఏమన్నా తగ్గితే మనం కలుపుకోవాలి. నేను ఇందులో ఇంకా హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు ఈ ఉప్పు కూడా బాగా కలిసిపోయిందాక కలిపి ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్లేమ్స్ వస్తున్నాయి. హై ఫ్లేమ్లోనే మనం చైనీస్ వంటలు తయారు చేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ చికెన్ మంచూరియన్ రెడీ అయిపోయిందండి. మీరు దీన్ని గ్రేవీగా తయారు చేసుకుంటే అన్నంలో కానీ రోటీలో కానీ తినొచ్చు. మేము దీన్ని స్నాక్స్ లాగా తినేస్తాం. ఈ తయారైపోయిన చికెన్ మంచూరియన్లో half tea spoon pepper powder చల్లుకోవాలి. ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కుని వేసుకోవాలి. కొత్తిమీరని మంచూరియన్ మీద వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అంతేనండి, super soft juicy restaurant style chicken Manchurian ready అయిపోయింది. చికెన్ మంచూరియన్ని ఈసారి ఈ తరహాలో చేశారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. పార్టీస్ అప్పుడు కూడా ఇంట్లోనే సునాయాసంగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ మంచూరియన్ కాంబినేషన్గా మీరు చౌమిన్ తయారు చేసుకోవచ్చు. దాని వీడియో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ఈ రెండు వెరైటీలు మీరు బర్త్డే పార్టీలో ట్రై చేయొచ్చు. Thank you for watching my video.